తప్పుల తడకగా బీసీ కులగణన జరిగిందని బీజేపీ రాష్ట్ర కోశాధికారి బండారు శాంతికుమార్ ఆరోపించారు. mahabubnagar జిల్లా బీజేపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ బీసీ సబ్ కమిటీలో పొన్నం ప్రభాకర్ ఉండకుండా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎలా ఉంటారని అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కులగణన జరిపితే బీసీలు యాభై రెండు శాతం ఉన్నారని, ప్రస్తుత కాంగ్రెస్ చేపట్టిన కులగణనలో నలభై ఆరు శాతం ఎలా వస్తుందని విమర్శించారు. స్థానిక సంస్థల ఎన్నికల కోసమే హడావుడిగా సర్వే చేసి రేవంత్ రెడ్డికి అనుకున్న ఫిగర్ను వచ్చేలా సర్వే జరిగిందని తెలిపారు. దేశాన్ని అగ్రగామిగా నిలిపేందుకు మోదీ ప్రయత్నిస్తున్నారని, బడ్జెట్లో అన్ని వర్గాలకు అనుకూలంగా ఉందని పేర్కొన్నారు. బీహార్ వెనుకబడిన ప్రాంతం కాబట్టి ఆ రాష్ట్రానికి ఎక్కువ నిధులు కేటాయించారని అన్నారు.
ముఖ్యమంత్రి గారు బీసీ కులగణన అంకెలు సంఖ్యలు చెప్పారు. అది వినగానే చూడగానే అర్థమైంది ఏంటంటే ఇది చాలా పద్ధతి ప్రకారంగా కావాలని చేసిన తప్పు అని తెలిసిపోతుంది. లెక్కలు తప్పు, కానీ అసమర్థత వల్ల దొరికిన తప్పులు కావు ఇవి. ఇవి చాలా సమర్థవంతంగా ఒక పద్ధతి ప్రకారంగా చేసిన తప్పు ఇది. అంటే అగ్రవర్గాల సంఖ్య ఎక్కువ చూపించి బీసీల సంఖ్య తక్కువ చూపించి రిజర్వేషన్లు బీసీలకు తగ్గించాలని ఒక దురుద్దేశంతో చేసిన రిపోర్ట్ ఇది. అసలు ఈ సబ్ కమిటీకి పొన్నం ప్రభాకర్ లాంటి బీసీ ఉండాలి, కానీ ఇన్ఛార్జ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎలా ఉంటారండి? దాంట్లో న్యాయంగా చేసింది అన్నట్టు ప్రజలకు తెలియాలంటే మరి ఎవరు ఉండాలి? మనం ఏదైనా చేస్తుంటే దాంట్లో నిజాయితీ ఉందని నిరూపించడానికి కొన్ని సాక్ష్యాలు కూడా ఉండాలి. కానీ ఈ కాంగ్రెస్ చేసిన ఈ లెక్కలు మాత్రం కావాలని దురుద్దేశపూర్వకంగా కుట్రతో చేసినట్టుగా చాలా సుస్పష్టంగా తెలిసిపోతుంది. అసలు జనాభా లెక్కలే తప్పున్నాయి. మూడు కోట్ల తొంభై రెండు లక్షల జనాభా అంచనా ప్రకారం రెండు వేల ఇరవై ఐదు.